Kalyandurg municipality పరిధిలోని గూవనపల్లి గ్రామం వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఇస్తమా కార్యక్రమానికి వెళ్లి వస్తున్న ఇద్దరు ద్విచక్ర వాహనదారులు అక్కడికక్కడే స్పాట్ గురై కావటం జరిగింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని గూబనపల్లి గ్రామం సమీపంలోని విజ్ఞాన జ్యోతి స్కూల్ మలుపు వద్ద శుక్రవారం రాత్రి ఈ ఘటనలో ద్విచక్రదారులు అక్కడికక్కడే స్పాట్ అవటం జరిగింది. రెండు ద్విచక్ర వాహనాలు ఎదురుగా వచ్చి ఢీకొనడంతో వెనుక వైపు నుంచి వేగంగా వస్తున్న లారీ వాళ్ళ తలలపై వెళ్లడంతో ఇద్దరు అక్కడికక్కడే అనంతలోకాలకు వెళ్ళిపోయారు. ప్రమాదంలో మృతి చెందిన వారు సెట్టూరు మండలం లక్ష్మంపల్లి గ్రామానికి చెందిన ఫరూక్ వయసు ఇరవై ఐదు, నాసిర్ వయసు పద్దెనిమిది సంవత్సరాలుగా ఉన్నాయి. ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్రబాబు. ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు వెళ్లి అక్కడ ఆ కుటుంబ సభ్యులను కూడా ఆయన ఓదార్చారు. అనంతరం అన్ని విధాల అండగా ఉంటామని ఆ కుటుంబ సభ్యులకు ఆయన భరోసా ఇచ్చారు. కళ్యాణదుర్గం పట్టణంలో నిన్నటి రోజు నుంచి ఒకటి కళ్యాణదుర్గం బ్రహ్మయ్య గుడి వద్ద ఒక యాక్సిడెంట్ జరిగింది. నిన్న రాత్రి గూబనపల్లి గ్రామం వద్ద ఒక యాక్సిడెంట్ జరిగింది. ఈరోజు ఉదయం సెట్టూరు లక్ష్మంపల్లి వద్ద రోడ్డుపై వస్తున్న వ్యక్తిని కూడా ఒక వాహనం ఢీకొనడంతో ఆయన కూడా అక్కడికక్కడే అనంతలోకాలకు వెళ్ళిపోయారు. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ ఈ యాక్సిడెంట్ కూడా జరిగింది. వార్త చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా కింద యూట్యూబ్లో మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జరిగే ప్రతి ఒక్క వార్తలన్నీ కూడా మీ మొబైల్కు నేరుగా వచ్చేస్తాయి. కింద సబ్స్క్రైబ్ మరియు షేర్ చేసుకోగలరు.